Hi, welcome to nine Roses Media. Janasena party అధ్యక్షుడు, ప్రముఖ Tollywood star hero power star Pawan కళ్యాణ్కి కోపం వచ్చింది. ఆయన్ని అమితంగా అభిమానించి ఇష్టపడే పవన్ ఫ్యాన్స్కి చిర్రెత్తుకొచ్చింది. ఇదేంటి, ఆయనకు కోపం రావడం ఏంటి, ఆయన అభిమానులకు చిర్రెత్తుకు రావడం ఏంటి అని ఆలోచిస్తున్నారా ఏంటి అని తెగ హైరాణ పడిపోతున్నారా? అయితే అసలు ముచ్చట ఏంటి అంటే, ప్రస్తుతం power star పవన్ కళ్యాణ్ విదేశాలలో తన ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నాడు. ఈలోపు పవన్కి ఒక విషయం తెలిసిందట. కొంతమంది వ్యక్తులు జనసేన పార్టీ అధికార ప్రతినిధులమని కొందరు వ్యక్తులు ప్రచారం చేసుకుంటూ, అదే జనసేన పార్టీ అధికార ప్రతినిధులమని కొందరు వ్యక్తులు ప్రచారం చేసుకుంటూ పార్టీ శ్రేణుల మధ్య గందరగోళం సృష్టించడానికి ప్రయత్నిస్తున్నట్టు తన దృష్టికి వచ్చిందని ఆయన వాపోతున్నారు. దీనికి సంబంధించి ఓ రోజు గురువారం పార్టీ ఓ ప్రకటన విడుదల చేసింది. ఓ వ్యక్తి తాను పార్టీ ప్రచార కార్యదర్శినని ఒకసారి, అధికార ప్రతినిధిని అంటూ మరోసారి మీడియాతో మాట్లాడుతున్నానని ఫిర్యాదు అందిస్తున్నట్టు తెలిపారు. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో ఓ వ్యక్తి తాను పార్టీ అధికార ప్రతినిధిని అంటూ విరాళాలు కూడా ఇవ్వమని కోరినట్లు కూడా తెలిసింది. జనసేన తరపున చర్చల్లో పాల్గొనడానికి ఎవరిని నియమించలేదని ఆయన స్పష్టం చేశారు. సదరు వ్యక్తులు చెప్పే మాటలు, వ్యాఖ్యలతో పార్టీకి ఎటువంటి సంబంధం లేదు అన్నారు పవన్ కళ్యాణ్. విరాళాలు అడిగినా వారి వివరాలు పార్టీ కార్యాలయానికి తెలియజేయాలని పవన్ కళ్యాణ్ కోరారు. అన్ని అర్హతలు ఉన్న వ్యక్తుల్నే ప్రతినిధులుగా నియమిస్తున్నానని ఆయన స్పష్టం చేశారు. ఆ విషయాన్ని అధికారికంగా తెలియజేశామని, ఈలోపు ఎవరైనా ప్రచారం చేసుకున్నా విరాళాలు అడిగినా వారి మాటలు నమ్మవద్దని కోరారు. పార్టీ తరపున అలాగే పవన్ కళ్యాణ్ని అమితంగా ఇష్టపడే వాళ్ళకి ఓ లేఖ రాశారు తన చేతులతో స్వయంగా. ఆ లేఖని ఒకసారి చూద్దాం. ఇదండి మన power star సూచించిన లేఖ. చూశారు కదా. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ శ్రీదేవి. బాయ్. ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అద్భుతమైన డెవలప్మెంట్స్తో ఉడాయప్ రోడ్.
హరివిల్లు మీ సొంత ఇంటి కలల సిరిజల్లు.
ఈ వీడియోని చూసే ముందు మా నైన్ రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.